హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము. మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. So నేనైతే మన srigandham తోటలోని సంవత్సరం పాటు ఏ ఏ పంటలు అంతర పంటలుగా వేసుకుంటే మనకు సంవత్సరం పాటు ఆదాయం వస్తుంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించబోతున్నాను. నా తోటలోని ఇదివరకు నేను ఒక సంవత్సరం నుంచి కూడా అంతర పంటలుగా అయితే దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై పంటలు అయితే వేస్తున్నాను. అందులో ఒక పది నుంచి పన్నెండు పంటలు అయితే ప్రతిరోజు కూడా మనకి వాటి మీద ఆదాయం వచ్చేటట్టు కొన్ని పంటలు వేస్తున్నాను. అలాగే మరికొన్ని పన్నెండు పదమూడు అనేవి మనకి పండ్ల జాతికి సంబంధించిన మొక్కలు అయితే ఉంటాయి. అవి ఏ సీజన్కి అయితే ఆ సీజన్కి మనకి పండ్లు మన పిల్లలకి తినేటట్టుగా మనం కూడా తినేటట్టుగా వచ్చే ఏర్పాటు అయితే నేను చేశాను. ఇదంతా కూడా నేను ఏ విధంగా చేశాను ఇదంతటి కూడా మీకు పూర్తిగా అయితే ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అసలు మనకి నిత్యం కూడా ఆదాయం ఎట్లా వస్తుంది అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. దానికంటే ముందైతే ఒక లైక్ అయితే చేసేసేయండి. మనమైతే ఈ ఎకరం తోటలో నేను ఒక నూట యాభై వరకు srigandham మొక్కలు అయితే పెంచుతున్నాను. చూడండి, అవన్నీ కనిపిస్తున్నాయి కదా. వీటన్నిటికీ కూడా మనము మినిమం ఒక ఫోర్టీన్ బై ఫోర్టీన్ డిస్టెన్స్లో, అంటే ఎటువైపు చూసినా సరే ఫోర్టీన్ బై ఫోర్టీన్ డిస్టెన్స్లో మనం srigandham మొక్కలు అయితే చేస్తున్నాం. అవన్నీ కూడా పర్మనెంట్ ప్లాంట్స్ అనమాట. అంటే ఇంచుమించుగా మనకి పది నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత మాత్రమే వాటి ద్వారా మనం ఆదాయం అయితే వస్తుంది. కానీ ఈ పది నుంచి పదిహేను సంవత్సరాలు కూడా మనం ఈ రిమైనింగ్ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఖాళీగా ఉంచకుండా మనం ఏం చేస్తే మంచి లాభం వస్తాయి, అట్లాగే ఈ srigandham మొక్కలకి కూడా సంవత్సరం పాటు కొంత మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. సో వాటి ఖర్చు అయినా కనీసం మనకి ఏంటంటే ఎడిషనల్ ఇన్కమ్ రాకపోయినా సరే వాటి ఖర్చు వరకైనా మనం ఏ విధంగా చేస్తే ఖర్చు వస్తుంది అనేది నేను ఆలోచించినప్పుడు నేను ఎందుకు ఇందులో అంతర పంటలుగా వాణిజ్యపరంగా ఉన్నటువంటి మనకి చాలా వ్యవసాయానికి సంబంధించిన చాలా పంటలు ఉన్నాయి కదా, ఎందుకు వాటిని వేయకూడదని చెప్పి నాకు కొంచెం ఆలోచన వచ్చి వచ్చింది. అందులో మొదటగా ఏంటంటే నేను మిరపనైతే చూస్ చేసుకున్నాను. మిరప అనేది ఎందుకు పర్టికులర్గా చూస్ చేసుకున్నానంటే మనం చూసారు కదా, ఈ srigandham మొక్కలన్నీ కూడాను మనకి ఫోర్టీన్ బై ఫోర్టీన్ డిస్టెన్స్లో ఉంటాయి. అంటే మధ్యలో మనకి పద్నాలుగు ఫీట్లు సాల్ అయితే ఉంటుంది అనమాట. అంటే ఎటువైపు చూసుకున్నారే ఖాళీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో మనకి ఏదైతే అంటే హైట్ మ్యాక్సిమం త్రీ ఫీటు లేదంటే త్రీ అండ్ హాఫ్ ఫీట్ డిస్టెన్స్లో ఏవైతే పెరుగుతాయో ఆ మొక్కల్లో చూసుకుంటే మనకి పచ్చిమిరప లేదంటే మనకి ఎండుమిరప అనేది మనకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అది కూడా మన రేట్ని బట్టి మనం మార్కెట్కి తీసుకెళ్ళొచ్చు. అంటే పచ్చిమిరపకాయ రేట్ ఉంటే పచ్చిమిరపకాయ అమ్ముకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయ కన్వర్ట్ చేసుకుని దాని తర్వాత మనకు మంచి నచ్చిన రేట్ వచ్చినప్పుడు దాంట్లో అమ్ముకోవచ్చు. అందుకోసం చెప్పేసి చూడండి, ఇదంతా కూడాను మీకు వన్ అండ్ హాఫ్ ఫీట్ డిస్టెన్స్లో మొత్తం అంతా కూడా వేసుకున్నాను అనమాట సాలు కింద. చూసారా, ఇదంతా కూడా మనకి ప్రతి ఒక్క మొక్క కూడా ఒక వన్ ఫీట్ డిస్టెన్స్లో అయితే వేసుకోవడం జరుగుతుంది. చూడండి, మిరప అయితే చాలా బాగా వచ్చింది.
ఈ మిరప పంటలో నేనైతే అంతర పంటగా బంతిని కూడా వెళ్ళి ఒక లైన్ అంతా చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం అంతా కూడా బంతి అయితే అంతర పంటగా ఉంటుంది. అట్లాగే అటువైపు చూసుకుంటే అటువైపు కూడా మనకి అంతర పంటగా అంటే బోర్డర్ అంటే మనకి ఏదైతే మడి ఉంటుందో మడి చుట్టూతా కూడా నేను బంతిని అంతర పంటగా వేసుకున్నాను. మిరపలో అంతర పంటగా ఎందుకు మిరపలోనే అంతర పంటగా దీన్ని వేసుకోవాలనుకుంటే ఈ మిరపకి ఏదైతే ఉంటుంది అక్కడక్కడ మనకి ఏంటంటే పురుగు అనేది ఉధృతి అనేది ఉంటుంది. ఆ ఉధృతిని అరికట్టడానికి ఈ ఏదైతే ఉంటో సువాసన వచ్చే ఈ పువ్వులు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని వేయడం వల్ల ఏంటంటే మిరపలో వచ్చే కొంతలో కొంత పురుగైనా సరే ఈ బంతికి రావడం వల్ల ఏంటంటే మిరప పంట కూడా అధిక దిగుబడిని అయితే ఇస్తుంది. అందుకని చెప్పి మిరపలో దీన్ని మళ్ళీ దీన్ని అంతర పంటగా అయితే వేసుకోవడం జరిగింది. ఈ బంతి పూలకైతే ప్రజెంట్ అయితే కార్తీక మాసం రన్ అవుతుంది కాబట్టి ఈ పూలు మరొక పది పదిహేను రోజులకైతే కోతకు వస్తాయి కాబట్టి సో వీటిని అమ్ముకోవడం వల్ల కూడా ఈ నెల అంతట్లో కూడా ఎంతో కొంత ఆదాయం అయితే మనకి ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇదే భూమిలోని మనం సెపరేట్గా కాకుండా మనకి ఖాళీగా ఉన్న ప్లేస్లో ఇగోండి ఇది పనస అయితే వేసాము. ఇది వేసి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత అయితే మనకి పనస కూడా కాపు అయితే వస్తుంది. సో అడిషనల్ ఇన్కమ్ కాకుండా సరే మన పిల్లలు ఎవరైతే ఉంటారో మంచి fruits మన మార్కెట్లో ఆ టైంకి దొరకపోవచ్చు కాబట్టి మన దగ్గర కోసుకున్న fruits తినేటప్పుడు మనకి ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందని మీకు అందరికీ తెలుస్తూ ఉంటుంది. సో ఆ హ్యాపీనెస్ అయితే నేను ఫీల్ అవుతుంటాను. ఎప్పుడైతే కాయలు కాస్తాయని చెప్పి చూస్తూ ఉన్నాను ఎగరలి. గత పది రోజుల కిందట అయితే మనకి మొంథా తుఫాన్ వచ్చింది కదా, ఆ మొంథా తుఫాన్ వచ్చినప్పుడు నా srigandham మొక్కలకి చాలా హైట్గా పెరిగిపోయి కాబట్టి ఏమైతే అని చెప్పి నేనైతే కొంచెం కంగారు పడ్డాను. బట్ మనకి ఎప్పుడైతే తుఫాన్ గురించి ప్రభుత్వాలు ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా పబ్లిసిటీ చేయడం జరిగిందో సో నేనైతే ముందు జాగ్రత్తగా అయితే కొన్ని చెట్లు ఉన్నాయి కదా, ఈ హైట్ బాగా ఏవైతే ఉన్నాయో వాటి చెట్లను అయితే కొంచెం నేను ఈ జంటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కట్ చేయడం జరిగిందండి. ప్రూనింగ్ చేశాను. అంటే జనరల్గా అంత హైట్ వరకు అయితే ప్రూనింగ్ చేయకూడదు. బట్ ఏంటంటే నా మొక్కలు అయితే ఉధృతంగా పెరిగి ఉన్నాయి కాబట్టి గాలికి డ్యామేజ్ అయినప్పుడు ఇప్పుడు వరకు ఐదు సంవత్సరాలు పెంచిన మొక్కలు కిందకు వాలిపోతే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాటి బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అన్ని చెప్పేసి నేను కట్ చేసుకున్నాను. సో అన్నీ కూడా చూడండి, ఒక ఫిఫ్టీన్ మనకి టెన్ డేస్ అవుతుంది కదా, ఈ టెన్ డేస్లో మళ్ళీ కట్ చేసిన వాటన్నిటికీ కూడా చిగుర్లు అయితే బాగా రావడం జరిగింది. ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట. అంటే ముందుగా జాగ్రత్త చేసుకుంటే మనం ఈ మొక్కలన్నీ కూడా ఎంత బాగా ప్రొడక్షన్ అయితే చేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. చూడండి, ఇదైతే దీన్ని మనం పంపర్ పనస అంటాం అనమాట. ఇది కూడా వేసి ఒక రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. సో కాయలు ఇప్పుడు కాస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాను నేను. బట్ నాకు తెలిసి ఇదైతే ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాల టైం అయితే పట్టేటట్టు ఉంది. చూడండి, ఇదంతా కూడా నేను ఆల్మోస్ట్ అదైతే రెండు సంవత్సరాలు అవుతుంది. బొప్పాయి కాస్తూనే ఉంది, సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటాయి. ఇది మన దేశవాళీ వెరైటీస్ అనమాట. ఇవి మన బోర్డర్లో అయితే ఏదైతే ఉందో గట్టు ఉంది కదా, srigandham మొక్కలకు మధ్యలో అయితే వీటిని ఒక్కొక్కటి ఒక ఐదు నుంచి ఆరు ఫీట్ డిస్టెన్స్లో అయితే మొక్కకి మొక్కకి మధ్యలో బొప్పాయి కూడా వేసుకోవడం జరిగింది. ఆ హైట్లో చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఈ చెట్టు కూడా ఇవన్నీ దేశవాళీ వెరైటీస్ కాయలు.
కాయ అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. ఒక ముప్పై సెంట్లు srigandham మొక్కల్లో అంతర పంటలుగా మిరప వేసుకున్నాము, బొప్పాయి వేసుకున్నాము, అలాగే పంపర పనస వేసుకున్నాము, ఇంకా ఏదైతే పూలు ఉన్నాయి కదా బంతి పూలు వేసుకున్నాము, పనస వేసుకున్నాము, ఇకపోతే కొబ్బరి. వీటన్నిటితో పాటుగా అక్కడక్కడ చూడండి మనకి సీజన్ వైజ్ కర్రపెండలు అంటారు కదా, ఈ గట్లు చివరితో అయితే మనం వేసుకున్నాం. ఇవి కూడా మనకి సమ్మర్లో అయితే మన కటింగ్కి వస్తాయి. ఇప్పుడు వేసుకుంటే సమ్మర్లో కటింగ్కి వస్తాయి. దుంపలు ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. మంచి ప్రోటీన్, హెల్తీ ప్రోటీన్ అయితే ఉంటుంది ఇంట్లో. ఎకరా పొలంలోని ముప్పై సెంట్లు ఆల్రెడీ ఏం చేసానో చూపించాను కదా. ఇది చూసుకుంటే ఇది ఒక ఇరవై ఐదు సెంట్లు భాగం అనమాట. అంటే ఓవరాల్గా నేను ఒక ఎకరా పొలాన్ని నాలుగు భాగాలుగా ఏర్పాటు చేసుకున్నాను. నాలుగు భాగాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి fruits కానీ వెజిటబుల్స్ కానీ ఈ పందిరి జాతి కూరగాయలు కానీ వేసుకోవడం అయితే జరిగింది. ఇది చూడండి, ఇదైతే మనకి ఆల్రెడీ మన వీడియోలో అయితే ఒకసారి చూపించాను. ఆల్రెడీ సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీకి సంబంధించి ఉంటే హైబ్రిడ్ వెరైటీ బొప్పాయి. చూడండి కాయలు గట్టు చాలా బాగున్నాయి అనమాట. సూదిగా వచ్చి చాలా సాఫ్ట్గా ఉన్నాయి కాయలు. మనకి పండిన తర్వాత ఇంచుమించుగా పది నుంచి పదిహేను రోజులు అయితే నిల్వ చేసుకోవచ్చు. అంటే స్వీట్గా ఉంటుంది, మంచి రెడ్ కలర్ ఉంటుంది, అట్లాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. దేశవాళీ వెరైటీతో పోల్చుకుంటే ఇప్పుడు మార్కెట్కి సంబంధించి అయితే మాత్రం ఈ వెరైటీ అయితే బాగా ఉంటుంది. దీంతో పాటుగా చూడండి ఇదైతే వంగ అనమాట. ఇదంతా కూడా మన దేశవాళీకి సంబంధించిన పచ్చ కలరు మరియు వైట్, అంటే గ్రీన్ అండ్ వైట్ కలర్లో ఉన్నటువంటి దేశవాళీ వంకాయలు. ఇది కాకుండా మనం కాకినాడ జాతికి సంబంధించినటువంటి ఇంక వేరే వంకాయలు వేస్తాము, అది వేరే దగ్గర ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అంటే ఈ ఇరవై ఐదు సెంట్లో వంగ ఉంది, మనకి srigandham మొక్కలు ఉన్నాయి, బొప్పాయి ఉన్నాయి. అటు పక్క చూపిస్తే మీకు చూడండి ఇక్కడ జామ. జామలో కూడా నేను ఏంటంటే సంవత్సరం పాటు కాయలు కాసేటట్టుగా ప్లాన్ చేస్తాను. మీకు చూడండి ఇందులో మూడు రకాల స్టేజ్లు కనిపిస్తాయి జామలోని. ఇదే చెట్లు మూడు రకాలుగా ఉంటాయి. ఆల్రెడీ ఫ్రూట్ వస్తుంది అనమాట, అంటే చిన్నది వస్తుంది కాయ, పువ్వుతో పాటు ఉంది. దీనికంటే మించిన చిన్న సైజులో ఉండే కాయలు ఉంటాయి. ఇదిగోండి, ఇదేంటంటే మధ్యస్థ రకం చిన్న సైజు అనమాట, పింజి దశలో. దానికంటే పెద్ద దశలో ఉన్నటువంటి కాయలు ఇవి. ఇదిగోండి ఈ సైజు. ఇంకింతకు మించిన పెద్ద కాయలు కూడా ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. ఇదిగోండి, ఇలా ఏంటంటే మనకి పింజి దశ నుంచి మధ్యస్థ దశ, మధ్యస్థ దశ నుంచి పెద్ద కాయ అంత వరకు కూడా మనం ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ప్రూనింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే సంవత్సరంలో ఇరవై నాలుగు గంటలు కూడా మనకి ఇక్కడ జామకాయలు అయితే కాస్తూ ఉంటాయి. ఈ జామ చెట్టుకి మధ్యలో ఉన్నటువంటి srigandham చెట్టుకి మధ్యలో కూడా ఇంకో మొక్క అయితే పెరిగిపోతుంది. ఇదైతే మనకి పైనాపిల్ అంటాం అనమాట. లాస్ట్ ఇయర్ వేసాను. సో ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనకి వింటర్ సీజన్కి అయితే ఖచ్చితంగా ఇదైతే పైనాపిల్ అయితే కాస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే మన ప్లేస్ అనేది ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఎన్ని రకాల మొక్కలు అయితే వేసుకోవచ్చు అన్ని రకాలు కూడా మొక్కలు వేసుకోవచ్చు అండి. ఇది చూసారు కదా, ఈ అడుగు జాగాలో మూడు మొక్కలు పెరుగుతున్నాయి. దీని పక్కనే ఇదిగోండి ఇది మందార, అంటే మనకి ఇంట్లోకి పువ్వులకి అమ్మ వాళ్ళు గట్ట పువ్వులు ఉదయం పూట చేసుకోవడానికి మందార. దాని పక్కనే ఇంకోటి ఇదోటి నిమ్మ, నిమ్మ వస్తుంది కదా. ఈ గట్టు మీద ఇంచుమించుగా ఐదారు రకాల మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను రండి.
చూసారు కదా, ఇదంతా కూడా చామంతి అనమాట. ఇంకొక ఐదారు రోజులు అయితే ఫుల్గా అయితే ఇప్పుడు మొగ్గలతో ఉంది. ఇంకొక ఐదారు రోజుల తర్వాత అయితే మనకి ఖచ్చితంగా పూలు అయితే అన్ని కూడా పూలు వచ్చేస్తాయి అనమాట. ఇది చూడండి srigandham మొక్కల్లోనే, అంటే నేను గత సంవత్సరం వేసినటువంటి srigandham మొక్కలు అనమాట. దాని చుట్టూతో కూడా మనకి ఏంటంటే ఈ ప్రోటాన్స్ అంటాం కదా, ఈ మొక్క బాగా పెరగడానికి చుట్టూతో పెరిగినటువంటి ప్రోటాన్ మొక్కలు అనమాట. ఇదిగోండి, ఇది చూసారు కదా, మల్బరీ అంటాం అనమాట. సో ఇవన్నీ కూడా గట్టుల్లో వేసుకున్నాం అనమాట. గట్టులో ఏంటంటే మనకి ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఎడిషనల్ fruits మనకు వచ్చేటట్టుగా. ఇదిగోండి చూడండి, మల్బరీ ఫ్రూట్ ఆల్రెడీ తినేసాము. ఇదిగోండి, ఇట్లాగా మన తోటలోని మనం పండించిన కాయ కోసుకుని తింటుంటే ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆ ఫీల్ ఎక్స్పీరియన్స్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ అయితే చేయాలి ఫీల్ని. చూసారా, దీంట్లోని ఈ ఇరవై ఐదు సెంట్లలో అంతర పంటగా మళ్ళీ ఇక్కడ మనము బెండ వేసాం. ఈ బెండ అనేది రోజు తప్పించి రోజు మన కోతకి వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే మీకు ఆల్మోస్ట్ దీంట్లోని ఒక ముప్పై కోతలు అయితే నేను తీసాను. మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోతలు అయినాయి. ఇంకా బెండకాయ కాస్తుంది పైన. సో ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన తర్వాత కూడా నేను ఇంకో ప్లాన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. గత ఇరవై ఐదు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు పడటం వల్ల ఏంటంటే దీన్ని ఇంటర్ కల్టివేషన్ కింద నేను చేసుకోలేకపోతున్నాను. కానీ నేనైతే ఇగోండి వీటిలో ఎట్లాగా అంటే రెండు లేయర్స్ ఏవైతే ఉన్నాయో రెండు లేయర్స్ని ఒక లేయర్గా చేసుకొని ఇక్కడ కట్టేసేసి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా కాకర పిక్కలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. బట్ ఏంటంటే మనకి వర్షం అనేది ప్రతిరోజు పడడం వల్ల ఏంటంటే ఇది మధ్యలో దున్నుకోవడానికి అయితే టైం అవ్వట్లేదు. అందుకోసం చెప్పి ఇది అయితే ఆగింది. మరొక పది రోజులు అయితే ఈ పని అయితే కూడా నేను స్టార్ట్ చేస్తాను. మధ్యలో కదా కాకర ఏదైతే ఉందో దీని మీద కాకర పండించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదంతా కూడా మనకి చిక్కుడు చిక్కుడు అనమాట. చిక్కుడు పాదులు వేసుకున్నాం. ఈ పాదులు ఈ చూశారు కదా, ఈ వైర్లు అనేవి ఇదివరకు మనము టమాటా పంటలు, వంగ పంటలో మనము డ్రిప్ ఇరిగేషన్కి వాడేటటువంటి పైపులు అనమాట. అంటే మనం ఎప్పుడు కూడా వ్యవసాయంలో కూడా కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలండి. ఈ పైపుల్ని ఈ ఏదైతే ఉన్న చిన్న చిన్న కర్ర చిన్న చిన్న పాటి కర్రలతో కట్టుకొని స్ట్రాంగ్ ఉంచడం వల్ల ఏంటంటే ఈ మొక్కలు బాగా పెరిగి చిక్కుడు కూడా బాగా వస్తుంది. ఈ చిక్కుడు కూడా ఆల్మోస్ట్ మనకి పంట అయిపోయే దశలో ఉందన్నమాట. అందుకని చెప్పి మీకు కనిపించట్లేదు కానీ. సో ఇది అయిపోయిన తర్వాత దీంట్లో అయితే నేను ఆనపకాయ అయితే వేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పది పదిహేను రోజుల్లో కొంచెం మనకి క్లైమేట్ ఏదైతే ఉందో అంతా కూడా క్లియర్ అయిపోయాక మనకి ఇదంతా కూడా డ్రిప్ ఏదైతే ఉందో ఇదంతా చూసుకొని మధ్యలో కల్టివేషన్ చేసుకుని కల్టివేషన్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం ఆనపకాయ వేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో నేనేం చెప్తున్నానంటే అందరికీ కూడాను, సో ఇది ఒక ఇరవై సెంట్లో ఇంచుమించుగా మనం ఓవరాల్గా ఏడెనిమిది పంటలు వేసాం. అంటే ఇందులో కూడా మనం బొబ్బాయి వేసాము, తర్వాత బెండ వేసాము, చిక్కుడు వేసాము, మల్బరీ వేసాము, కొబ్బరి మొక్క ఉంది, తర్వాత ఏదైతే నిమ్మ ఉంది, తర్వాత మందారం ఉంది, ఇంకా పైనాపిల్ ఉంది, ఇంకా వంకాయ ఉన్నాయి, జామ మొక్కలు ఉన్నాయి. అంటే నేను చెప్పిన దగ్గర దగ్గర పది పది రకాల జాతులు అయితే ఈ ఒక ఇరవై ఐదు సెంట్లోనే ఉన్నాయి. సో ఇంకా ప్లేస్ అయితే ఖాళీగా ఉంది. ఈ ప్లేస్ అంతటికి కూడా మనం ఏంటంటే నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే ప్రతిదీ కూడా యూటిలైజ్ చేసుకునేటట్టు మనం ప్లాన్ చేయాలి. అప్పుడే మనం వ్యవసాయంలో ఏంటంటే ఎనీ టైం అనేది మనం వ్యవసాయం చేసుకోవచ్చు, ఎనీ టైం దాని మీద ఎంతో కొంత ఆదాయం అయితే తీసుకోవచ్చు. ఈ బార్డర్లో కూడా మనకోండి ఇక్కడ srigandham మొక్క ఉంది. srigandham మొక్కను కానుకొని బొప్పాయి అయితే ఉంది. సో మొన్న తుఫాన్కి అయితే ఈ బొప్పాయి అయితే పడిపోయింది చెట్టు, కానీ అదే ప్లేస్లో బొప్పాయి ఉంది. ఈ పక్కన చూస్తే ఇది చూసారా, ఇది మనం రెడ్ శాండిల్ అంటాం అనమాట, ఎర్రచందనము. ఆ పక్కనే అదిగోండి మునగ. అట్లాగే ఇగోండి అది చూసారు కదా, అది మనకు వచ్చేసేసి ఏమంటారు పామాయిల్ మొక్క అంటాం దాన్ని. సో పామాయిల్ మొక్కను ఎందుకు అక్కడ ఉంచానంటే మనకి ఏదైతే కిందని గడ్డ ఉందన్నమాట, గడ్డ బారుతుంది, దానికి మనకు భూమి ఏదైతే ఉందో అది కొట్టుకుపోకుండా ఉండడానికి వీలుగా అక్కడైతే నేను ఆ పామాయిల్ మొక్క పిట్టలో ఏదో తినేటప్పుడు పడిపోయిన గింజని పామాయిల్ మొక్క పెరుగుతుంది. సో దాన్ని కూడా మనం అట్లా వదిలేసాం అనమాట. సో అది మనకి ప్రొటెక్షన్గా ఉంటుంది. అట్లాగే ఇదంతా చూసుకుంటే ఈ లైన్ అంతా కూడా మనకి టేక్ మొక్కలు ఉన్నాయి. అంటే టూ లేయర్ ఆఫ్ టేక్ మొక్కలు అనమాట. అంటే టేక్ వుడ్ అంటాం కదా మనం, దగ్గర దగ్గర ఒక ముప్పై మొక్కలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటికీ ఏంటంటే మనం ఈ గట్టు మొక్కలంతటి కూడా లేయర్గా వ్యవసాయం చేయడం ఏంటంటే ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత మన పిల్లలకైతే మంచి ఫిక్స్డ్ అయితే ఇన్కమ్ కింద ఇవ్వచ్చు. ఈ టేక్ మొక్కలు కానీ, తర్వాత ఏంటంటే ఈ ఎర్రచందనం కానీ, తర్వాత ఏంటంటే ఇది వైట్ శాండ్ ఉంది కదా, వైట్ శాండ్లు కానీ, ఇవన్నీ కూడా మనకి పర్మనెంట్ ప్లాంట్స్ అనమాట. అంటే మనకి ఆఫ్టర్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చాయి. సో దాంతో పాటుగా మనకి ఇక్కడ చిక్కుడు కానీ, బెండ కానీ, వంగ కానీ, తర్వాత ఏవైతే అంతర పంటలు ఉన్నాయో అన్నీ కూడా మనకి డైలీ వైజ్ మనకి ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేస్తాయి. ఇదంతా కూడా మనకి గోంగూర. మనకి గోంగూర ఆల్రెడీ ఎప్పటికప్పుడు ఆకులు అయితే మనం కూర కింద వాడుకుంటున్నాము. దాంతోపాటు మన సంవత్సరం తర్వాత ఈ విత్తనాల కింద అయితే వీటిని వదిలేసాను అనమాట. మరొక నెల రోజులు పోయిన తర్వాత ఇవి బాగా ఎండిపోయిన తర్వాత వీటి నుంచి మనం విత్తనాలు సేకరించుకొని నెక్స్ట్ ఇయర్కి కూడా మన విత్తనాలు ఖర్చు లేకుండా మన సొంత విత్తనాలతో అయితే గోంగూరను అయితే పండించుకోవచ్చు. సో ఇప్పుడు ఇదైతే మనం నిల్చున్నాం కదా, ఇదైతే ఇది ఇంకొక ముప్పై సెంట్లు అనమాట, ఎకరంలో మూడో బిట్ అనమాట. దీన్ని నేను ఎట్లా ప్లాన్ చేసుకున్నానంటే అన్ని రకాల కూడా fruits ఏవైతే ఉంటాయో దగ్గర దగ్గర ఒక ఎనిమిది నుంచి పది రకాల fruits ఈ మడిలో అయితే నేను వేసుకున్నాను. అందులో ఏంటంటే ఇది చూసారు కదా, ఇది మనకి ఉసిరి అనమాట. చిన్నటి పుల్లటి ఉంటుంది కదా ఉసిరి. అంటే ఇప్పుడు ఈ టైంలో చాలా మందికి తెలియదు కానీ మేము చిన్నప్పుడు అయితే ఈ ఉసిరికాయలు ఎక్కువగా తినేవారు. చిన్న ఉసిరికాయలు ఉంటాయి. అంటే ఇప్పుడు మనం అందరం తినే రాసు ఉసిరికాయలు కాకుండా పుల్ల ఉసిరికాయలు అంటారు, చాలా బాగుంటాయి. సో రేర్ వెరైటీ అనమాట. సో దీన్ని కూడా నేను ఇక్కడ ఒక రెండు మొక్కలు అయితే వేయడం జరిగింది. ఇక్కడ ఒకటి ఉంది, దాని వెనకాతల అయితే ఒకటి ఉంది. సో అట్లాగనే చూడండి, మీకు అందరికీ తెలుసు కదా, అందరికీ ఫేవరెట్ ఫ్రూట్, నాకైతే చాలా ఫేవరెట్ ఫ్రూట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి డ్రాగన్ fruits. ఇది వేసి మనకి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ స్టెమ్స్ని కట్ చేసుకొని ఇదిగోండి మళ్ళీ అక్కడ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి, సో ఇవి కూడా ఆల్రెడీ మన కొత్త మొక్కలుగా అయితే తయారైపోయి కొత్త బ్రాంచెస్ వచ్చాయి. ఈ ప్లేస్ అంతా వేస్ట్ కాకుండా ఇదంతా ఒక లేయర్ చూసారా, ఈ లేయర్ అంతట్లో కూడా కంప్లీట్గా నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసుకున్నాను. దీన్ని ఏమంటారు, మనం వాటర్ యాపిల్స్ అంటాం అనమాట. సో వాటర్ యాపిల్స్లో ఇది పింక్ కలర్ వెరైటీ అనమాట. లాస్ట్ ఇయర్ అయితే విపరీతమైన కాపు కాసింది, ఇంకా చాలా తిన్నాం అనమాట, అంత గుత్తు గుత్తులుగా కాసింది. ఇది కాకుండా ఆ చివర్లో ఇంకోటి ఉంది, అది గ్రీన్ అనమాట, గ్రీన్ వాటర్ యాపిల్ అది, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా కాకుండా చూడండి, ఇది చూసారు కదా, ఇదైతే మనము వాక్ అంటాం అనమాట, రెడ్ చెరీస్ అంటాం కదా. రెడ్ చెరీస్ ఆఫ్టర్ ఒక టూ ఇయర్స్ తర్వాత అయితే నాకు తెలిసి ఇది కాస్తాయి. మనం దేశవాళీగా మనం పల్లెటూరులో అందరం కూడా వాకపాలు అని అంటాం. రెడ్ చెరీస్కి తయారు చేస్తారనమాట. కాయలు అయితే భలే ఉంటాయి, స్వీట్గా భలే ఉంటాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఇగోండి, ఇది సపోటా కాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇదిగోండి కాయలు కనిపిస్తున్నాయి కదా, అంటే చిన్న ఇంకా రెండు సంవత్సరాల మొక్క కాబట్టి ఎక్కువ కాయలు కాయలేదు. ఇది ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కాయలు కాస్తుంది కదా. సో అక్కడక్కడ మన కాయలు కనిపిస్తున్నాయి అనమాట. ఏదేమైనప్పటికీ కూడా నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా కాయలు కాస్తుంది. సో ఇట్లా ఈ గట్టును చూసారు కదా, ఈ గట్టులో కూడా చూసారు కదా, ఇది ఇది స్టార్ ఫ్రూట్ అంటాం అనమాట. ఇది ఎప్పుడు కూడా మనకి వర్షాకాలంలో అయితే కాస్తుంది. లాస్ట్ టైం బాగా తిన్నాము. ఆ పక్కన చూస్తే అది మనకి యాపిల్ బేరు, రేగు మొక్క అంటాం కదా. ఇదిగోండి ఇంకా జస్ట్ ఇంకా పూత దశలో ఉంది, అక్కడక్కడ పూత వస్తుంది, చిన్న చిన్నగా కనిపిస్తుంది పూత. ఇదిగోండి. సో మనకి సంక్రాంతి టైంకి అయితే వీటి నుంచి అయితే మనం యాపిల్ బేర్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్లాగే ఏంటంటే ఈ మొత్తం ఈ గట్టంతా మొత్తం చూసుకుంటే మనకి దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై టేకు మొక్కలు ఉంటాయి. అట్లాగే మనకి యాపిల్ బేర్ ఉంది, తర్వాత వచ్చి స్టార్ ఫ్రూట్ ఉంది, ఈ కింద వచ్చేసరికి సపోటా ఉంది, నెక్స్ట్ వాటర్ యాపిల్స్ ఉన్నాయి, అలాగే వాకా అంటే రెడ్ చెరీస్ ఉన్నాయి. ఆ ముందుకెళ్తే మునగ ఉంది. అట్లాగే మధ్యలో ఉన్నటువంటి ఈ ఇంటర్ క్రాప్ కింద మనం మిరప ఉంది. ఇలాగ నెంబర్ ఆఫ్ క్రాప్స్ అనమాట మనకి. వీటన్నిటిని ఏంటంటే మనకి ఏ సమయంలో కావాలనుకుంటే ఆ సమయంలో మన తోటలోకి వచ్చి మనం పండిస్తున్న fruits అయితే మనమైతే ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది నేను లాస్ట్ ఇయర్ వేసుకున్నాను అనమాట, నేరేడు. సో మేబీ నెక్స్ట్ ఇయర్ కాక పై వచ్చే సంవత్సరం అయితే దీని నుంచి కూడా మనం క్రాప్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నాకు నేరేడు పళ్ళు అయితే ప్రత్యేకంగా ఇష్టం, ఎందుకంటే మేము చిన్నప్పుడు సమ్మర్ అయిపోయినాక మామిడి పళ్ళు అన్ని సీజన్ అయిపోయాక మా ఫ్రెండ్స్ అందరం కలిపి తోట మధ్యలో నేరేడు చెట్లు దొంగతనానికి వెళ్ళేవారు, అక్కడ తీసుకున్నారు అనమాట. సో లక్కీగా నేనైతే ఇప్పుడు వేసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. <laughs> ఇదిగోండి గట్టు మీద ఇంకోటి ఉంది కదా, ఇది ఒక మునగ. ఇదిగోండి ఈ సంవత్సరం అయితే కాపు అయితే వస్తుంది, అక్కడక్కడ పూత అయితే వస్తుంది అనమాట. సో పూత నిలబడితే నెక్స్ట్ ఇంకొక పది పదిహేను మునగ మొక్కలు అయితే ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకుంటున్నాం ఈ గట్టు వెంబడి అంతటి కూడాను. నేనైతే ఎంతో ఇష్టంతో చిన్న షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాను, అంటే ఒక ఫామ్ హౌస్ లాగా అనమాట. ఫ్యూచర్లో దీంట్లోనే మనము చాలా వంటలకు సంబంధించి వీడియోస్ అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. సో మన తోటలో ఏవైతే పండుతున్నాయో వాటన్నిటిని ఉపయోగించుకొని నాకు నచ్చినటువంటి వంటలను అయితే ప్రశాంతంగా నాకు నచ్చిన టైంలో, అంటే మనకి సండే టైంలో రిలాక్సేషన్ మూడ్కి వచ్చినప్పుడు చక్కగా ఇక్కడ వచ్చి మా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడ వండుకొని, అంటే వెజ్ నాన్ వెజ్ నచ్చిన వంట వండుకొని మా ఫ్రెండ్స్ అందరం కూడా ఫుల్గా ఎంజాయ్ చేయాలని చెప్పి నేను చాలా రోజులు బట్టి ప్లాన్ చేస్తున్నాను. సో చూడాలి, with in one one month కల్లా ఇదైతే కంప్లీట్ చేస్తాను. సో దీని నుంచి మనం నెక్స్ట్ టైం food వీడియోస్ ఏ వచ్చినా సరే సో ఇందులో నుంచి మనం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. చూసారు కదా, ఇదైతే నేను లాస్ట్ ఇయర్ వేసాను అనమాట ఆవకాడో. సో ఇప్పటికైతే మొక్క అయితే చాలా బాగుంది. సో దీంతో పాటు ఇంకొక మొక్క అయితే తీసుకొచ్చాను మీకు, దీన్ని అంజూర్ అంటాం అనమాట. సో ఎవరైతే బాలింతలు ఉంటారు కదా, గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ మంచి ప్రోటీన్ కావాలంటే మాత్రం ఈ అంజూరా డ్రై ఫ్రూట్ ఉంటుంది కదా, అది చూడాలి మరి మొక్క ఎంత బాగా పెరుగుతుందో. లాస్ట్ ఇయర్ అయితే వేసాను, ఇప్పటికైతే చిగుళ్ళు బాగా వస్తుంది. వెయిట్ చేద్దాం ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది చూద్దాం. ఇదంతా కూడా మనకు ఒక సిక్స్ లేయర్స్ మనం వంగ అయితే వేసుకున్నాం అనమాట. సో అక్కడ మనకి బెండ్ అయిపోయింది కదా, బెండ్ అయిపోయిన తర్వాత వంగ వస్తుంది, వంగ అయిపోయిన తర్వాత చిక్కుడు వస్తుంది. దీని తర్వాత మళ్ళీ మధ్యలో ఇంటర్ క్రాప్స్ కింద అయితే మనం మిరప వేసుకున్నాం, చాలా రకాల ఫ్రూట్ వెరైటీ అయితే వేసుకున్నాం. చూడండి, ఇవి కూడా మనం ఏంటంటే అప్పుడప్పుడు మనకి ఏవైతే ఉంటాయో మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వాడుకునేగా మిగిలిపోయిన ఏవైతే ఉంటాయో ఊర్లో అయితే మనం సింపుల్గా అయితే మార్కెట్ చేసుకుని ఎంతో కొంత దీని మీద కూడా మనం అయితే ఆదాయం అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా చూడండి మనకి వల్లలాగా ఉన్నాయి కదా, ఇదంతా కూడా నేను గత త్రీ మంత్స్ కిందట అయితే బీర మరియు ఆనప అయితే సాగు చేశాను. సో అదంతా తీసాం కదా, సో దాన్ని ఇది ఉన్నాయి కదా, ఇదంతా కూడా ఇదంతా కూడా టమాటా వేసాం అనమాట. సో మనకి వింటర్ సీజన్ వస్తుంది కాబట్టి టమాటా అనేది బాగా అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. సో టమాటా ఏంటంటే ఇదివరకు మనం కర్రలు పెట్టి పైకి లేపేవారు. సో నేనేంటంటే అది కాకుండా ఇంకా ఆల్రెడీ ఇది ఉంది కాబట్టి దీంతో మనం పురుకోస పెట్టి ఒక్కొక్క లేయర్ డెవలప్ చేయడం వల్ల ఏంటంటే మొక్క అనేది హైట్ వస్తుంది, మంచి హెల్తీగా మంచి గ్రోత్ అయితే fruits అయితే వస్తాయి. టమాటా fruits ఏవైతే ఉంటాయో టమాటాకి సంబంధించిన ఈ పళ్ళు ఏవైతే ఉంటాయో అన్ని కూడా మంచిగా పెరుగుతాయని బట్టి ఈ ఉన్నదాన్ని నేను యూటిలైజేషన్ చేసుకుంటున్నాను. సో ఈ రెండు ఇంచుమించుకో నాలుగు టమాటా చేస్తున్నాను. ఆ తర్వాత రెండు లేయర్స్ కూడాను ఆనబైతే వేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాను. ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుంది అనమాట. ఈ ఆనప మొక్కలు అయితే వేసాము. ఈ చుట్టూ తంత ఇలా చూపించి పైకి ఈ చుట్టూతంతా కూడా మనం ఆనప మొక్కలు అయితే వేసాం అనమాట. సో ఆనప మొక్కల్ని వీటిపైకి ట్రెంచింగ్ చేస్తాం అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి బాగా విస్తారంగా అయితే ఈ ఆనపకాయలు అయితే కాయడం జరుగుతుంది. సో దీంతో పాటుగా ఈ గట్టు ఏదైతే ఉందో చూసారు కదా, ఈ గట్టు అంతటి కూడా మనకి కొబ్బరి ఉంది, అట్లాగే ఇక్కడ సీతాఫలం ఉంది, ఆ పక్కన అయితే అరటి ఉంది. సో దాదాపుగా ఇందులో కూడా మనకి ఒక పదిహేను నుంచి ఇరవై రకాల ఫ్రూట్ వెరైటీస్, అట్లాగే వెజిటబుల్స్, కాయగూరలు ఇవన్నీ కూడా పండిస్తున్నాం. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఉన్న ప్లేస్ని సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కాస్ట్ అనేది ఎఫిషియన్సీగా ఉంటుంది, అట్లాగే ఎక్కువ గ్రోత్ వస్తుంది, ఎక్కువ వెజిటబుల్స్ అయితే మనం తీసుకోవచ్చు. దాని నుంచి మనం ఏటీఎం మోడల్గా అంటే ఎనీ టైము మనీ ఎర్న్ చేసే ఈ ఉద్దేశం అయితే ఇందులో ఉంటుంది. చూడండి, ఇది ఈ లేయర్ అంతా కూడా మనకి ఏవైతే ఉన్నాయో వాటర్ యాపిల్స్, తర్వాత వచ్చేసేసి దానిమ్మ, తర్వాత వచ్చేసి ఇది ఏమంటారు బత్తాయి అనమాట. బత్తాయి లాస్ట్ టూ ఇయర్స్ అవుతుంది ఇది వేసి కూడాను. సో నెక్స్ట్ ఇయర్ మేబీ దీని నుంచి కూడా మనం క్రాప్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఒక మూడు సంవత్సరాల తర్వాత అయితే ఈ ఎకరం తోటలో ఇంచుమించుగా మనం ఏ సీజన్కి ఏ ఫ్రూట్ అయితే పండుతుందో ఆ ప్రతి ఒక్క ఫ్రూట్ కూడా ఈ తోటలో పండేటట్టు అయితే నేను ఎంత ఏర్పాటు చేసుకున్నాను. సో పిల్లలకి, మా పిల్లలు ఎవరైతే ఉంటారో మా పిల్లలు కానీ, మా తల్లిదండ్రులు కానీ, లేదంటే నేను కానీ ఏ సీజన్లో ఏదైతే పండు పండుతుందో ఆ పండు ఖచ్చితంగా ఒక త్రీ ఇయర్స్ తర్వాత అయితే మాత్రం మా ఇంటి ఉండేటట్టు అయితే ఈ ప్లాన్ అంతా చేసుకున్నాను. అట్లాగే మనకి ఏంటంటే వెజిటబుల్స్ ఏవైతే ఉంటాయో వెజిటబుల్స్ కూడా ఏ సీజన్లో పండే వెజిటబుల్ అయితే ఉంటుందో ఆ వెజిటబుల్ ఖచ్చితంగా మనం మార్కెట్కి వెళ్ళకుండా మన పొలంలో మనం పండించుకొని మనం తింటే దాని నుంచి వచ్చే హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అట్లా ఏంటంటే మనం ఈ పెస్టిసైడ్స్ అనేది కంట్రోల్ చాలా ఉంటుంది కాబట్టి తక్కువ పెస్టిసైడ్స్ వాడతాం కాబట్టి మనం ఇది తినే వెజిటబుల్స్ కూడా మనకి మంచి హెల్తీగా అయితే ఉంటాయి. ఇకపోతే ఈ ఎకరంలో ఎనభై సెంట్లు వేరే వేరే మొక్కలు, fruits, వెజిటబుల్స్ అన్నీ చేసాం కదా, ఇదంతా కూడా ఇంకొక పది సెంట్లు ఉంటుందండి. ఈ పది సెంట్లో కూడా మనం ఏంటంటే మన జామ మొక్కలు వేసుకున్నాం. అట్లాగే అండి ఇక్కడ ఉసిరి మొక్క ఉంది. ఇదంతా కిందనైతే గడ్డి పెంచుతున్నాం అనమాట. ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ గడ్డి అయితే కటింగ్ అయిపోయింది. సో ఇంకా లాస్ట్లో ఉందన్నమాట. సో మళ్ళీ ఇదంతా కల్టివేట్ చేసేసి మళ్ళీ వేయాలి కొత్తగా గడ్డి. సో దీంట్లో మనకి ఒక ఇరవై దాకా srigandham మొక్కలు ఉన్నాయి. అలాగే మామిడి మొక్కలు పది మొక్కలు ఉన్నాయి. పది మొక్కల్లో కూడా నాలుగైదు వెరైటీస్ ఉన్నాయన్నమాట. సువర్ణరేఖ, బంగినపల్లి, పనుకులు, ఇంకా చాలా మనకి పచ్చడికి కావాల్సినటువంటి మామిడికాయ జాతికి సంబంధించిన పుల్ల మామిడికాయ ఉంది. సో ఇట్లా ఏంటంటే ఒకే ప్లేస్లో మనం ఇంచుమించుగా పది పన్నెండు రకాలైతే ఈ ఇవి కూడా పండిస్తున్నాం అనమాట. చూసారు కదండి, నేను ఎకరం పొలంలో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల వెజిటబుల్స్ కానివ్వండి, fruits కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, లేకపోతే ఇంకేమైనా కమర్షియల్ క్రాప్స్ అనేటువంటి మిరప కానీ, లేదంటే ఇక్కడ పక్కన వెనకాల కనిపిస్తున్నటువంటి సరుగుడు కానీ, బొప్పాయి కానీ, జామ కానీ, చాలా వెరైటీ ఆఫ్ మొక్కలు అయితే ఒక ఎకరంలోనే పండించాను. సో మీరు కూడా చాలా వరకు మీకు వ్యవసాయం కానీ ఉన్నట్టయితే మాత్రం మ్యాక్సిమం అందరికీ కుదరకపోయినా సరే కొంతమంది అయినా సరే వ్యవసాయం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు నేను చెప్తున్నానంటే నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా వ్యవసాయం మీద కూడా కంప్లీట్గా డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు వ్యవసాయం నేర్చుకున్నట్టయితే నెక్స్ట్ అనేది మనకి ఈజీ అవుతుంది. కానీ ఒకేసారి మనం వ్యవసాయం చేయాలని అందరూ అనుకున్నా సరే కుదరదు. అదేంటంటే ప్రయత్నం కొద్దీ వస్తుందన్నమాట. అంటే one year, two year, three year, four years అట్లా మనకి ప్రాక్టీస్ అయ్యే కొద్దీ వ్యవసాయం మీద అయితే మంచి పట్టు వస్తుంది, మంచి ఫలితాలు అయితే సాధించవచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.